Christian Ministry channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదండి, shalam raju గారు పువ్వులు పెట్టుకున్న ఆడవాళ్ళని బజార్ వాళ్ళు అన్నారు అనే ఒక వీడియో నేను పెట్టాను కదా. సో lalith kumar గారి గురించి కూడా చెప్పాను, నెక్స్ట్ shalam raju గారి టీం గురించి కూడా చెప్పాను కదా. నాకు ఆ వీడియో కింద ఒక కామెంట్ వచ్చిందండి. సో ఆ బ్రదర్ ఏమన్నారంటే, నువ్వు పళ్ళ Parvati వీడియో చూసి ఆ తర్వాత క్రైస్తవునను, నువ్వు అసలు పళ్ళ Parvati వీడియోస్ చూసావా అని అడిగారండి. ఏంటి పళ్ళ Parvati ఎవరు అని నేను యూట్యూబ్లో చాలా సెర్చ్ చేశానండి. సో పళ్ళ Parvati అనే ఆవిడ నాకు కనిపించలేదు అనమాట. ఆ తర్వాత మా క్రైస్తవ సహోదరుల వీడియోలు కొన్ని చూసానమాట. Parvati అనే పేరు కనిపించింది అనమాట. Parvati అనే పేరు కనిపించేసరికి ఆవిడ ఛానల్లోకి వెళ్ళానమాట. shalam raju గారిని ఏమన్నా తిట్టారా, ఎందుకు మన క్రైస్తవ సహోదరులు నన్ను ఆవిడ వీడియో చూడమన్నారని ఒకసారి ఆవిడ యూట్యూబ్లోకి వెళ్ళి నేను చెక్ చేశానండి. సో ఆవిడ పేరు ఏంటంటే Parvati హిందూ ధర్మ రక్షణ, ఆవిడ ఛానల్ పేరు. సో ఈవిడ పేరు Parvati మాట. shalam raju గారిని చాలా దుర్భాషలాడారండి. అద్భుతంగా ఒక మహిళ అయ్యుండి అలా మాట్లాడకూడదండి, అది ఆవిడకి కూడా మంచిది కాదు. Parvati గారికి అలా మాట్లాడడం ఆవిడకి సేఫ్టీ కాదండి. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారనుకో, ఇప్పుడే చక్కగా హస్బెండ్తో కాపురం చేసుకుంటున్నారు, పిల్లలు కూడా ఉన్నారు, ఈ Parvati అనే ఆవిడకి ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తుంది. ఎవరైనా ఈవిడ బూతులన్నిటికీ పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇంకా పోలీస్ స్టేషన్ చుట్టూరా తిరగాల్సిందేనండి. అర్థమవుతుందా? మరి ఆడవాళ్ళు చక్కగా ఇంట్లో కాపురం చేసుకోవాలి, భర్తకి పిల్లలకి వండి పెట్టాలి, ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మరి ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నప్పుడు ఎంత అజాగ్రత్తగా రెక్లెస్గా ఇటువంటి ఇష్టం వచ్చినట్టు పబ్లిక్లో బూతులు తిట్టేయడం పెద్ద పెద్ద దైవజనుల్ని, అర్థమవుతుందండి. వీటన్నిటి వల్ల ఈమెకే సఫర్ అవుతారు, ఈమె సఫర్ అవుతారు అన్నమాట. ఎంత దారుణంగా బూతులు తిట్టారంటే మరి అంత దారుణంగా బూతులు తిట్టారు. మీకు చూపిస్తానండి. నేను ఆ వీడియో చూసి చాలా భయపడ్డానండి. అసలు ఆవిడ వీడియో చూసి ఎంత భయపడ్డానంటే ఆవిడ బూతులు చూసి వీడియో చూసి చాలా భయపడ్డా అనమాట.
ఒక పిచ్చి కుక్క, ఒక గజ్జి కుక్క. ఈడి పేరట shalam raju అట. ఈయన కొడుకు, ఈ ముంజా కొడుకు ఈయనగా. ఎందుకంటే ఈడేమన్నాడు ముందు వినండి. ఈయన కొడుకు ఆ రీల్ చూసిన తర్వాత నాకు ఒక అసలు మెంటల్లోకి వచ్చింది. నాకు కొంతమంది షేర్ కూడా చేశాను నేను ఆ రీలు. ఈడు ఈ చెత్త కొడుకు, ఈ పనికిమాలి ఎదవ ఏం పేరుతో చూడండి, వీడు బేవర్స్ ఎదవ.
చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ లోపల పోతే చెప్పాడు, ఎవడు కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే ఎందుకు కొనరు? ఎంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం వైపు అందరూ వెళ్ళిపోయినా ఆడే కూర్చున్నాడు. ఒక్కళ్ళు కొనలా. అందరు పోయినా పాస్టర్ గారు కూడా పోతా చూశాడు. బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనరా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగటానికి, పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు. పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమను తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇక బండి పోయాడు. ఇక మళ్ళా
విన్నారు కదా, ఈ ఎదవ ఏం పేలుతున్నాడు? పువ్వులు పెట్టుకున్న అందరూ భజనడట, పువ్వులు పెట్టుకున్న అందరూ అవినీతి పరుడట, షికారులు కొట్టుకొని పిచ్చి పిచ్చి వేషాలట, పిచ్చి పిచ్చి వేషాలు వేసిన అందరూ పువ్వులు పెట్టుకొని తిరుగుతారట. ఒరే పనికి మన పిచ్చి కుక్క, గజ్జి కుక్క, చెత్త ఎదవా, అక్రమ సంతానమా, ఒరే ముంజ కొడక, చెత్తనా కొడక, మేము బజారమ్మా పువ్వులు పెట్టుకుని మేము బజార్లో తిరుగుతామా? మీరు కదరా సువార్తలు తిరుగుతారు బజార్లో. మీరు కదరా తిప్పుతారు మీ ఆడవాళ్ళని. పనికి మాలిన చెత్త సన్నాసి నీకు అసలు. ఒరే మీరు మీకు బుద్ధులు రావా? ఇప్పుడు ఎన్నాళ్ళు మా దేవుడి మీద పడ్డారు, ఎన్నాళ్ళు మా దేవుడి మీద పడ్డారు, అలా ఎవడం లేదని చెప్పేసి ఇప్పుడు మా మీద పడుతున్నారా? ఇప్పుడు మేము పెట్టుకో మొన్న ఒక ఆ కుక్క ఐదుగాడు ఆడిపోయినాడు బొట్టు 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 గురించి, ఇప్పుడు నువ్వు పువ్వుల గురించి, ఇంకొకటి కాటిక గురించి, అంటే మీరు అందరూ అనుకుంటారేంట్రా మీరు? అదనమాట. వీడు పువ్వులు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు వాళ్ళట, పిచ్చి పిచ్చి చేస్తాను వేయరండి ఇలాట. నువ్వు మీరు పాస్ మీరు చర్చలో ఏం సంగతి మాకు తెలియదేట్రా? పనికి మాలిన చెత్తెదవా, పిచ్చి కుక్క, అక్రమ సంతానమా అని పిల్లలు ఎవరితో వెళ్ళిపోయిందా ఏంట్రా? పూలెట్టుకొని ఎప్పుడైనా పువ్వుల మీద నీకు అంత అసహ్యం పుట్టింది? నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయిందా? నువ్వు సేవ కాదు నీకు, నువ్వు పనికి మాలిన సన్నాసమేమో నువ్వు, నీ పిల్లలు ఎవరితో వెళ్ళిపోయిందో? అందుకే నీకు పూలంటే ఇష్టం ఉండదు కదా. నీ పిల్లలు బుద్ధి తక్కువ ఎవరితో పూలంటే వెళ్ళిపోయిందని అందరూ వెళ్ళిపోతారు ఏంట్రా? అందరూ వెళ్ళిపోతారా? ఎవరితో వెళ్ళిపోయిందంటే ఎప్పుడో నీ పిల్లలు మేము బజారమా? మేము బజార్ మనుషులమా? పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజార్లో చూడండి, మీ అందరూ ఒకటై ఏదో ఒకటి.
సో ఇప్పుడు shalam raju గారు పువ్వుల గురించి కామెంట్ చేశారండి. వాళ్ళ భార్య గారిని ఎందుకు తీసుకొస్తున్నారండి?
అర్థమవుతుందా? వాళ్ళ భార్య గారిని తిడుతున్నారు. shalam raju గారి యొక్క భార్య గారిని ఎంత అసభ్యకరంగా తిట్టారో తెలుసా? lalith kumar గారు కూడా shalam raju గారి భార్య గారిని చాలా అసభ్యంగా తిట్టారండి. సో మీరు ఎందుకు shalam raju గారు భార్య గారిని అసభ్యంగా తిట్టారు అని మనము ఈ యొక్క Parvati ని ప్రశ్నించినా, lalith kumar గారిని ప్రశ్నించినా వాళ్ళు ఒకే ఒక మాట చెప్తారండి. మీ క్రైస్తవులు shalam raju గారికి ఒక బ్యాడ్ బ్యాచ్ ఉందని చెప్పాను కదా, ఆ బ్యాచ్ ఏం చేస్తున్నారంటే lalith kumar గారి భార్యని, వాళ్ళ పిల్లల్ని చాలా అసభ్యకరంగా మాట్లాడారండి. ఎందుకంటే నేను ఆల్రెడీ నిన్న చెప్పాను, ఈ lalith kumar గారి వీడియోతో నేను రీమిక్స్ వీడియో తీసినప్పుడు కింద కామెంట్స్లో వాళ్ళ భార్య గారిని చాలా అసభ్యకరంగా తిట్టారండి. అసలు ఆ కామెంట్ ఏంటో చెప్పడానికి కూడా నాకు సిగ్గేస్తుంది తెలుసా. మన క్రైస్తవులే, అర్థమవుతుంది, అంత దారుణమైన కామెంట్ పెట్టారండి lalith kumar గారి భార్య గారిని తిడుతూ. చాలా బాధ అనిపించిందండి, ఇదేంటి క్రైస్తవులు ఏంటి ఇటువంటి మెసేజ్లు పెడుతున్నారని. సో ఈవిడ కూడా shalam raju గారి యొక్క భార్య గారిని ఎందుకు తిడుతున్నారో తెలుసా? మన shalam raju గారికి ఒక బ్యాడ్ బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ని shalam raju గారు కంట్రోల్ చేసుకోవాలి. ఈ బ్యాచ్ ఏం చేస్తుందంటే ఇలాగా shalam raju గారి మీద ఎవరైనా కౌంటర్ వీడియోస్ చేస్తుంటే, shalam raju గారి మీద ఎవరండి కౌంటర్ వీడియోస్ తీస్తారు? నాకు తెలిసైతే lalith kumar గారు తీస్తారు. అదేవిధంగా shivashakti ఛానల్ వారు karunakar suguna గారు, వీళ్ళిద్దరే karunakar suguna గారు lalith kumar గారే shalam raju గారి మీద కౌంటర్ వీడియోస్ తీస్తారండి. దైవజనుల మీద అందరి మీద వీళ్ళిద్దరూ కౌంటర్ వీడియోస్ తీస్తారు. అర్థమవుతుందండి. వీళ్ళు కౌంటర్ వీడియోస్ తీసేటప్పుడు వీళ్ళకి కింద ఎటువంటి మెసేజ్లు పెడుతున్నారంటే వాళ్ళ భార్యలను తిడుతున్నారు. ఈ karunakar suguna గారి భార్యని, lalith kumar గారి భార్యని చాలా అసభ్యకరంగా తిడుతున్నారు అన్నమాట. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి కూడా ఈ Parvati కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తుంది. ఈ Parvati కూడా karunakar suguna గారికి, lalith kumar గారికి హెల్ప్ చేస్తుంది, వాళ్ళకి సపోర్టివ్గా మాట్లాడుతుంది. వాళ్ళ భార్యలను తిట్టారు కాబట్టి ఈ Parvati ఏం చేస్తుంది, మన shalam raju గారి భార్య గారిని తిడుతుందన్నమాట. వాళ్ళు అదే చెప్తారు, అదిగో shalam raju గారి బ్యాచ్ మా భార్యలను తిడుతున్నారు, అందుకనే మేము కూడా shalam raju గారి భార్య గారిని తిడుతున్నాం అని చెప్తారండి. ఇప్పుడు shalam raju గారు చాలా గౌరవమైన వ్యక్తి అండి. ఆయన ఎవరైనా భార్యల్ని తిట్టడం అటువంటివి చేయరు. ఆయన పెద్ద దైవజనులు, మీకు తెలిసిందే కదా. మరి అయినా కూడా ఎందుకు ఇలా జరుగుతుందంటే shalam raju గారికి ఒక బ్యాడ్ టీం అనేది ఉందండి. ఆ టీం వల్ల అతని పరువు అంతా పోతుంది. ఆ టీం వల్ల క్రైస్తవులు కూడా సఫర్ అవుతున్నారు. shalam raju గారి మీద ఎవరు కౌంటర్ వీడియో తీసినా ఇంక వాళ్ళకి ఒకటే బూతులు, ఒకటే తిట్లు, వీడియో డిలీట్ చేసామని బెదిరింపు కాల్స్, ఇవన్నీ మంచి పద్ధతి కాదండి. సో ఆ బ్యాచ్ని shalam raju గారు మరి కంట్రోల్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలా ఆయన కంట్రోల్ చేస్తే ఆయన యొక్క పేరు ప్రతిష్టలు అనేవి నిలబడతాయి. ఆయన ఇంకా సేవలోకి ముందుకు వెళ్ళొచ్చు.
అర్థమవుతుంది కదండి. ఇంకొక విషయం ఏంటంటే, మళ్ళీ ఈవేళ ఈ Parvati అనే ఆవిడ ఒక వీడియో పెట్టిందండి. ఆ వీడియో చాలా చిరాకు వచ్చింది నాకు. అర్థమవుతుందండి. ఈవిడ వీడియోలు నేను ఎప్పుడు చూడనండి. ఇలా బూతులు ఆడేవాళ్ళ వీడియోస్ నేను ఎక్కువ చూడనమాట. ఫుల్గా చూడలేను. ఆ బూతులు, అరుపులు, కేకలు నేను వినలేనండి. చెప్పాను కదా, నేను నా యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తే కింద పళ్ళ Parvati వీడియో చూసారా అని అడిగారు అని అప్పుడు సెర్చ్ చేశాను ఈవిడ గురించి. ఇప్పుడు ఈ వీడియో చూడడానికి కూడా చాలా చిరాకు వచ్చిందండి. ఆ అరుపులు, కేకలు, ఆ బూతులు వినలేక చాలా చిరాకు వచ్చింది. అయినా వినాల్సి వచ్చింది. మళ్ళీ ఈ Parvati అనే ఆవిడండి ఈరోజు ఒక వీడియో పెట్టిందండి. ఆ వీడియోలో ఎంత అహంకారంగా మాట్లాడిందో తెలుసండి. మన క్రైస్తవ పరిశుద్ధ స్త్రీలు కొంతమంది ఏం చేశారు, సో ఈ Parvatiని తిడుతూ కొన్ని వీడియోస్ పెట్టారండి. తిడుతూ అనడం కన్నా ఈవిడకు బుద్ధి చెప్తూ ఎంతో సంస్కారంగా కొన్ని వీడియోస్ తీశారన్నమాట. సో తీసిన తర్వాత ఈవిడ ఏమంటుందంటే, ఆ వీడియోస్ అన్ని చూసిందంట. ఈవిడ మీద ఎవరెవరైతే కౌంటర్ పెట్టారో ఆ వీడియోస్ అన్ని చూసిందంట. చూసేటప్పుడట మన క్రైస్తవ స్త్రీలను చూడగానే చిచ్చి ఏంటి ఇలా ఉన్నారు అని పాపం ఇష్టం లేకుండా ఇలా చూసిందంట. బాడీ షేమింగ్ చేసిందండి Parvati. తప్పు కదండి, ఆవిడకి ఎంత గర్వం కాకపోతే. అర్థమవుతుందండి. సో ఇంకేమంటుందంటే, పెద్ద పెద్ద సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళతో ట్రోలింగ్ చేయించండి, ఇలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళతోటి డబ్బులు ఇచ్చి ఎందుకు నా మీద ట్రోలింగ్ చేపిస్తున్నారు అని అంటుందండి. ఎవరు ఎవరికి డబ్బులు ఎవరండి? ఇప్పుడు నాకు ఎవరన్నా డబ్బులు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు. కాకపోతే మరి ఇంత అసభ్యకరంగా మాట్లాడితే ఎవరన్నా ట్రోల్ చేస్తారండి. అసలు ఈవిడ మీద ట్రోల్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు. ఆ వీడియో కింద ఒక కామెంట్ వచ్చింది, అందుకనే ఈవిడ గురించి మాట్లాడాల్సి వస్తుందండి. ఇలాగ బూతులు తిట్టి గట్టి గట్టిగా అరిసి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేయను, చూడనండి. వాళ్ళు ఏం చెప్పినా నేను చూడనమాట. అర్థమవుతుందండి. సో ఇలాగ మన క్రైస్తవ స్త్రీలను కూడా చాలా అవమానిస్తుంది. ఈవిడికి ట్రోల్ చేయడానికి మినిమం 1,00,000 సబ్స్క్రైబర్స్ పైనే ఉండాలండి. సో Parvati గారు, మీరు ఈ విధంగా బూతులాడితే ఫ్యూచర్లో మీరు చాలా ఇబ్బందులు పాలవుతారు. మీ మీద పోలీస్ కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేస్తారండి. ఎవరో ఒకరు మీ మీద పోలీస్ కంప్లైంట్ అనేది పెడతారు. మీరు చక్కగా భర్త ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారు, చక్కగా కాపురం చేసుకోండి, వాళ్ళకు వండి పెట్టండి. అంతేగాని ఇలాగ వీధిలో పడిపోయి దైవజనుల్ని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టద్దు. మీకు shalam raju గారు చేసింది రాంగ్ అనిపించింది అనుకో, అది పొలైట్గా చెప్పండి. ఎందుకు ఇన్ని బూతులు, ఎందుకు ఇన్ని బూతులు, ఎందుకు వినడానికి ఎంత చిరాకు వచ్చిందోనండి నాకు. అర్థమవుతుందా? మీకు ఎలా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు? ఇన్ని బూతులు ఆడే వాళ్ళకి మీకు అన్ని సబ్స్క్రైబర్స్ ఉంటారు. మీరు మీ ప్రవర్తన మార్చుకోకపోతే మీకు సబ్స్క్రైబర్స్ కావాలండి, నన్ను అడగండి, నేను చెప్తాను. యూట్యూబ్లో ఏ విధంగా గ్రోత్ అవ్వాలో నేను టిప్స్ చెప్తానండి. అర్థమవుతుందండి? సో మీరు యూట్యూబ్లో మీకు గ్రోత్ అవ్వాలని ఉంది. ఈవేళ మీరు ఒక వీడియో పెట్టారు, మా క్రైస్తవ స్త్రీలు అందంగా ఉండరు, వాళ్ళని చూడడానికి కూడా నాకు చిరాకు వచ్చిందని ఒక బాధాకరమైన వీడియో పెట్టారండి. ఆ వీడియో చూసి నేను చాలా బాధపడ్డాను. అర్థమవుతుందండి? సో మీకు 1000 సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకి కూడా మీ మీద కౌంటర్ తీయాలనిపించదండి. మీ వీడియో నాకు నచ్చలేదు అసలు. అర్థమవుతుందండి. నేనేదో మా యూట్యూబర్ మా సబ్స్క్రైబర్ తీయమన్నారు కాబట్టి తీస్తున్నాను అనమాట. అర్థమవుతుందండి. మీరు ఈ విధంగా మాట్లాడితే పోలీస్ కంప్లైంట్ వెళ్తుంది. మీకు యూట్యూబ్లో గ్రోత్ అవ్వాలని ఉంటే మీరు ఏం చేయాలంటే, చక్కగా మీరు ఈవేళ ఒక వీడియో పెట్టారు, చక్కగా పచ్చని పొలాల్లో మంచిగా ఏదో ఒక చీర కట్టుకొని స్పెట్స్ ఒకటి పెట్టుకొని బాగానే వీడియో తీశారు. అలాగే ఏదో ఒకటి సరదాగా కబుర్లు చెప్పండి, బూతులు తిట్టొద్దు దైవజనులు. అర్థమవుతుందండి. మీకు పోనీ దైవజనుల మాట వల్ల మీరు ఏదన్నా ఇబ్బంది పడితే చక్కగా పొలైట్గా మాట్లాడండి. ఎందుకు ఆ బూతులు, ఎందుకు ఆ గోల ఎందుకు? ఇంతమంది యూట్యూబర్లు ఎవరన్నా అలా బూతులు ఆడుతున్నారండి? ఈవెన్ karunakar suguna గారు కూడా మీరు ఆడినన్ని బూతులు ఆడడం నేను వినలేదు. అర్థమవుతుందండి. సో మీరు పద్ధతి మార్చుకోవాలి. చెప్తున్నాను కదా, వంటలు చేయండి. ఆ పచ్చడి పొలాల్లో వంటలు చేసి వీడియోలు పెట్టండి. ఇప్పుడున్న సబ్స్క్రైబర్స్ కన్నా ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీకు మంచి వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి. అంతేగాని ఇలా తిడుతూ పెట్టారనుకోండి, మీ ఛానల్ ఏం గ్రోత్ అవ్వదు, అలాగే ఉంటుంది మీ ఛానల్. నేను చెప్తున్నాను కదా. సో మీరు వంటలు చేసుకోవడం బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఇంకా దైవజనులను తిట్టడం మానేయండి. హిందువుల పరువు తీసేస్తున్నారు మీరు. ఇక్కడ మీ ఛానల్ నేమేంటండి? Parvati హిందూ ధర్మ రక్షణ. సో Parvati హిందూ యొక్క ధర్మాన్ని రక్షించే వ్యక్తి. హిందువుల పరువు తీసేస్తున్నారు Parvati గారు. మీరు హిందువుల పరువు మీరు తీసేస్తున్నారు, అది మీరు గమనించాలి. Parvati గారు, నాకు ఒక యూట్యూబర్ తెలుసుమాట. అతనికి 160,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అతనికి ఇలాగా ఎవరినైనా తిట్టడం చాలా ఇష్టం అన్నమాట. ఇలాంటి కౌంటర్ వీడియోస్ తీయడం, ఎవరినైనా తిట్టడం చాలా ఇష్టం అన్నమాట అతనికి. కాకపోతే అతనికి డబ్బులు ఇస్తేనే తిడతాడు. అతనికి 160,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. మీరేమన్నా కొంచెం డబ్బులు అతనికి ఇస్తే అతను మిమ్మల్ని తిడుతూ మిమ్మల్ని ట్రోల్ చేస్తాడు. దానివల్ల మీరు ఫేమస్ అవుతారు, మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో మీరే అతనికి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని తిట్టమని అతనికి చెప్పండి. అర్థమవుతుందండి. పని కట్టుకొని మీ కొరకు ఎవరు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని తిట్టించే అవసరం లేదు. రోషం అని ఏ క్రైస్తవ బిడ్డన్నా మీరు పెట్టిన వీడియో కానీ చూస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోయినా మీ మీద ట్రోల్ చేస్తారు. ట్రోల్ కాదు, వాళ్ళు మిమ్మల్ని గద్దిస్తున్నారు, మీ యొక్క బుద్ధి మార్చుకోమని చెప్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఉంటానండి.